Hi friends, welcome back to Glory Errola YouTube channel. ఇవాళ బ్లాగ్ వచ్చేసి మా మమ్మీ నువ్వుల పోలేలు చేస్తుంది. బ్లాగ్ మొత్తం చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇలానే ఆదరిస్తూ ఉండండి.
ఇది నువ్వుల ప్యాకెట్ హాఫ్ కేజీ నువ్వులు వేసుకోవాలి మనం కడాయిలో, బాగా వేయించుకోవాలి. అది కూడా ప్రాసెస్ చూపిస్తాను.
చెప్పు.
ఇట్లా నువ్వులు వేయించుకోవాలి మనం గోల్డెన్ కలర్ వచ్చేదాకా. ఇది పోలలకి మమ్మీ ఎట్లా చేస్తుంది అన్నీ చూపిస్తాను నీకు. వేయించి ఇక్కడ ఫ్యాన్ కింద పెట్టినాం ఇట్లా ఆరేదా ఆరేదాకా. మళ్ళీ దీని ప్రాసెస్ కూడా చూపిస్తాం. నువ్వుల పొడి పొడి పట్టుకోవాలి. ఇది మిక్సీ అయినాక మళ్ళీ చూపిస్తే ఎలా పట్టు. షుగర్ కూడా మనం పౌడర్ చేసుకోవాలి, పావు కిలో పావు కిలో వేసుకోవాలి. నువ్వుల పొడి ఇట్లా చేసుకోవాలి పొడి పొడిగా. దీంట్లో మళ్ళీ షుగర్ యాడ్ చేయాలి. ఇట్లా పౌడర్ చేసుకొని నువ్వుల పొడిలా కలుపుకోవాలి. పౌడర్ రెండు మిక్స్ చేయాలి.
కలపాలి.
ఇట్లా మనం కలుపుకోవాలి. షుగరు పౌడర్
నువ్వుల పౌడర్.
పోసుకొని కలుపుకోవాలి మనం. ఇందాక షుగరు నువ్వుల పొడి రెండు ఉన్నాయి కదా, అందులో వాటర్ పోసుకొని కలుపుకోవాలి మనం. ఇదిగో ఇది మైదా పిండి. ఇందులో హాఫ్ కేజీ తీసుకొని మమ్మీ మొత్తం పిసికి పెట్టింది. నూనె నూనె పోసి ఇది ఒక అర్ధగంట సేపు నానబెట్టాలి మనం. తర్వాత మళ్ళీ అది అందులో పెట్టి ఎట్లా పోలేలు చేస్తామో చూపిస్తాం. ఫ్రెండ్స్, పోలే ఇట్లా వేసుకోవాలి పిండిలా.
అయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ఇట్లా ఇందాక నువ్వులు చేసుకున్నాం కదా, ఈ పూర్ణం పెట్టుకోవాలి.
కుటుంబములు ప్రియ సహోదరులు సహోదరులు, పెద్దలు, అయ్యా చిన్నలు, పరిచారకులు, సేవకులు, విశ్వాసులు, అలాగే తుదిగంతముల నుండి ఆయా దేశాల, ఆయా రాష్ట్రాల, ఆయా ప్రాంతాల నుండి, ఎందుకంటే హృదయమును పరీక్షించువాడు నీవు, ఆలోచనలు శోధించువాడు నీవు.
ఇందులో ఇట్లా ఒత్తుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కాబట్టి పిండి నానబెట్టడం కొట్టుకోవాలి మనం పోలేలు.
ఆ హృదయ ఆలోచనలు శోధనలు శోధించి, ఆ హృదయ తలంపులను శోధించి తద్వారా వారి స్థితి.
ఇట్లా పెంక మీద వేసుకోవాలి. మీ ఇష్టం, ఆయిల్ పెట్టుకుంటూ పెట్టుకోండి, గీ పెట్టుకుంటూ అంటే పెట్టుకోండి. మా మమ్మీ ఏం పెట్టదు. ఈ విధంగా పోలేలు అయితే మనకి ఈ సూ సూపర్ టేస్ట్ అయితే బాగుంది పోలేలు. మీరు కూడా ట్రై చేయండి.